77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగపురం గ్రామంలో ఈరోజు వైసీపీ పార్టీ నుండి ఉప్పులూరి పాండురంగ, కునిశెట్టి వరహాలు, మంగరాజు, మరీచిన వెంకటరమణ 6 కుటుంబాలు, సిపిఐ పార్టీ నుండి ఎర్రవరహాలు ఒక కుటుంబం, సుమారుగా 30 మంది మాజీ మంత్రివర్యులు అయ్యన్నపాత్రుడు ఇంటి వద్ద ఆయన తెలుగుదేశం కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోకి ఎవరు వచ్చినా తలుపులు తెరిచే ఉంటాయని, వచ్చిన వారిని మన కుటుంబ సభ్యులుగా ఆహ్వానించి కలిసి ఉండాలని కోరుకుంటున్నాను అని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రామారావు మాట్లాడుతూ వైసీపీ పార్టీ స్థానిక నాయకుల విధి విధానాలు నచ్చకనే తెలుగుదేశం పార్టీలకు చేరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొప్పన ప్రసాద్, పార్టీ అధ్యక్షులు కలం నాగేశ్వరరావు, బూత్ కన్వీనర్లు ఈర్లపాటి రాము, గణేష్, నడిశెట్టి గణేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ గొలుగొండ మండలం నాగాపురం గ్రామం నుంచి చాలామంది పెద్దలు ఈవేళ మా ఇంటికి రావడం జరిగింది. చాలా సంతోషం ఉంది నాకు ఈరోజు. ఏంటంటే సుమారు సిపిఐ నుంచి కుటుంబం నుంచి, అలాగే వైసీపీ కుటుంబాల నుంచి కూడా ఈవేళ పార్టీ మీద అభిమానంతో చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం, నర్సీపట్నంలో నన్ను గెలిపించడం కోసం వారందరూ కూడా వచ్చి నన్ను కలిసి మనస్ఫూర్తిగా ఒక 10 కుటుంబాల వారు ఈవేళ తెలుగుదేశం పార్టీలో కలవడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను. దీనికోసం కృషి చేసినటువంటి ఆ గ్రామ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రబాబు నాయుడు తరఫున అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తాను. రెండో విషయం ఏంటంటే, అలాగే నర్సీపట్నంలో ఉన్నటువంటి మిగతా గ్రామంలో ఉన్నటువంటి ప్రజానాయకాలు కానీ మిగతా పార్టీ వాళ్ళని కూడా నేను కోరేది ఏంటంటే, ఇవాళ రాష్ట్రం తగలబడిపోయింది, చాలా నష్టపోయాం, మన పిల్లల భవిష్యత్తు కూడా నష్టపోయింది. అంచేత మీరందరూ కలిసి బాగా ఆలోచన చేసి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. అది ఒకసారి ఆలోచన చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి జనసేన కలిసి పనిచేస్తున్నాం కాబట్టి రెండు పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మీ మద్దతునిచ్చి మీ ఆశీర్వాదం ఇచ్చి తెలుగుదేశం పార్టీని జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రేపు రాష్ట్ర భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడాలని చెప్పి మిగతా పెద్దలందరినీ కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.